మనిషి కనీసం ఒక రోజుకి ఎన్ని గంటలు నిద్రపోవాలి? ఆప్షన్స్ ఏ ఐదు గంటలు, బి పది గంటలు, సి ఎనిమిది గంటలు, డి ఆరు గంటలు. Your time start now. Correct answer is option C ఎనిమిది గంటలు. ఇండియాలో ధనిక రాష్ట్రం ఏది? Options A Maharashtra, B Uttar Pradesh, C Gujarat, D Andhra Pradesh. Your time start now. Correct answer is option A Maharashtra. వేటిని తినడం వల్ల దోమలు కుట్టవు? ఆప్షన్స్ ఏ అరటిపండు, బి కాకరకాయ, సి అల్లం, డి వెల్లుల్లి. Your time start now. Correct answer is option D వెల్లుల్లి. పాలిష్ చేసిన బియ్యం తినడం వల్ల ఏ వ్యాధి వస్తుంది? ఆప్షన్స్ ఏ స్థూలకాయం, B sugar, C B P, D నీరసం. Your time start now. Correct answer is option B sugar. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఏ బిందెలో నీరు త్రాగాలి? ఆప్షన్స్ ఏ మట్టి కుండ, బి స్టీల్ బిందె, సి రాగి బిందె, డి ప్లాస్టిక్ బిందె. Your time start now. Correct answer is option A మట్టి కుండ. ఏ నీటితో స్నానం చేస్తే షుగర్ వ్యాధి తగ్గుతుంది? ఆప్షన్స్ ఏ చల్లనీళ్ళు, బి వేడి నీళ్ళు, సి ఉప్పు నీళ్ళు, డి ఫిల్టర్ నీళ్ళు. Your time start now. Correct answer is option B వేడి నీళ్ళు. ఏ పేస్టుతో పళ్ళు తోముకుంటే అత్యంత ప్రమాదం? Options A Colgate, B Dabur Red, C Closeup, D పైవన్నీ. Your time start now. Correct answer is option D పైవన్నీ. అందమైన అమ్మాయిలు ఎక్కువగా ఉండే రాష్ట్రం ఏది? Options A Assam, B Gujarat, C Karnataka, D Kerala. Your time start now. Correct answer is option A Assam. Vivo అనే కంపెనీ ఏ దేశానికి చెందినది? Options A China, B Brazil, C Australia, D India. Your time start now.
Correct answer is option A China. మనిషి ఏ పండు విత్తనాలు తింటే చనిపోతాడు? ఆప్షన్స్ ఏ దానిమ్మ, బి సపోటా, సి పుచ్చకాయ, D apple. Your time start now. Correct answer is option D apple. శరీరం బరువు పెరగాలంటే ఏం తినాలి? ఆప్షన్స్ ఏ పండ్లు, బి స్వీట్లు, సి మాంసం, డి గుడ్లు. Your time start now. Correct answer is option B స్వీట్లు. దెయ్యాలను చూడగలిగే జంతువేది? ఆప్షన్స్ ఏ ఎలుక, బి కుక్క, సి నక్క, డి పిల్లి. Your time start now. Correct answer is option B కుక్క. మనిషికి ఏ విటమిన్ లోపం వల్ల రేచీకటి వస్తుంది? Options A vitamin D, B vitamin K, C vitamin E, D vitamin A. Your time start now. Correct answer is option D vitamin A. రాత్రిపూట ఏం తింటే ఆరోగ్యం పాడవుతుంది? ఆప్షన్స్ ఏ ఐస్ క్రీమ్, బి పెరుగు, సి స్వీట్లు, డి పండ్లు. Your time start now. Correct answer is option C స్వీట్లు.